నా పేరు రాజనరసింహులు అండి. నా గ్రామం లచ్చపేట, దుబ్బాక మండలము. నాది వృత్తి యాక్చువల్ మొదటి నుంచి నాది డ్రైవింగ్ ఫీల్డ్. గత ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి నేను బంద్ చేసిన మోటార్ ఫీల్డ్ బంద్ చేసి వ్యవసాయం మీద పోయినా. బోర్లు వేసిన, ఒక ఐదారు బోర్లు వేసిన, రోజు ఐదు రోజులు నడిచినాయి. పూసవల్లి వెంకటేశం లారీలు ఒక్క సుక్క నిల్వాలే. ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన ఉడిపోటల్లా ఆయనకు. ఇక ఒక్క సుక్క నీళ్ళు రాకపో ఒక్క సుక్క నీళ్ళు రాకపో ఎట్లా అని చెప్పేసి అని ఏడ్చుకుంటా కూర్చున్నా ఇక సంగీత హోటల్లో ఊడిపోవటాలు ఇక మా దోస్తులను పట్టుకొని ఎట్లా ఎట్లా అని చెప్పేసి అని సుక్క నీళ్ళు రాలే. ఇరవై ఒక్క రోజు అయింది బోర్లు వేసి. మళ్ళీ ఇట్లా పోయి ఇట్లా పోయి బోర్ పొక్కలు పోయి ఇటు ఇటు బెడ్ వేసినాం అనుకో, కనీసం సౌండ్ కూడా రాకపోతుండే. ఏం చేద్దామని చెప్పేసి ఆయన మా అమ్మమ్మ వాళ్ళ ఊరు భీముడు మాలేడుపేట, వాళ్ళ దగ్గర వాళ్ళ గోదలు ఉన్నాయి. తాత ఎట్లనే ఇట్లా సంగతి, ఐదారు బోర్లు వేసినా ఇట్లా పోయినాయి, పైసలు కూడా కట్టేసిన, ఒక్క సుక్క నీళ్ళు రాలే అంటే రా బిడ్డ అని చెప్పేసి అని భీముడు మాలేడు భీముడు మాలేడుపేటకు నన్ను రమ్మాడు. నేను పోయినా. ఇదే ఎండాకాలం పోయే వరకు ఆయనకు ఇరవై ఇరవై ఐదు ఆవులు ఉన్నాయి. ఇది ఈ ఆవు తీసుకపో బిడ్డ అని వాడు అన్నాడు. ఇది ఆవు తీసుకపోయి నేను ఏం చేసుకోవాలి, నాకు నీళ్ళు లేవు ఏం లేవు, ఈ గడ్డి లేదు ఏం లేదు, నేను ఎట్లా ఏం ఏం నాకు దాని దాని గురించి తెలియని తెలియదు. నువ్వు తీసుకపో బిడ్డ, ఇది తీసుకపో, నీకు బోర్లల్లో నీళ్ళు వస్తాయి, నీ గడ్డి కూడా పెరుగుతుంది, నీ పొలం కాడికి రెగ్యులర్గా పోతాను, నీ పొలం మీదనే ధ్యాస ఉంటుంది, నువ్వు నష్టపోయి నేను బాధపడకని అన్నాడు. నేను ఒట్టిగా తీసుకపోను తాత అని చెప్పేసి అని అంటే, నేను ఎన్ని ఏమి ఇస్తావు ఇయ్యిపో అని అంటే ఒక పదహారు వేలు ఇచ్చిన. పెద్ద ఆవాది, ఒక ముప్పై నలభై వేలు ఆవాది. ఆ పదహారు వేలు కూడా నా దగ్గర పదహారు వేలు లేకుండే, ఐదు వేలే ఉండే ఫస్ట్. ఐదు వేలు రూపాయలు తీసుకుపోయి ఐదు ఐదు వేలు ఇచ్చిన. బలవంతపూర్ ఆటో ఆటోకు పదకొండు వందలు ఇచ్చిన. ఐదు వేలు ఇచ్చి ఆటోకు పదకొండు వందలు ఇచ్చి తీసుకొని వచ్చిన. మా అయితే మిగతా మళ్ళీ పదకొండు వేలు కట్టాలంటే మళ్ళీ పంట పండినాకనే కట్టే పరిస్థితి, ఎందుకంటే బోర్లేసి నష్టపోయినా కదా. ఆ వచ్చిన తర్వాత ఒక ముప్పై నలభై రోజులకే ఇంచుమించు వర్ష వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ లేని నీళ్ళల్లా మళ్ళీ పోయి చిన్న బెడ్ వేసి చూసినాం అనుకో, అందులో బుడుగుమంటుంది, ఇంట్లో బుడుగుమంటుంది నీళ్ళు. ఎందుకని మంచిగా మోటార్ వేసి దించి చూసినాం. బాలాజీ ఎలక్ట్రికల్లో ఉద్దర తీసుకపోయినా, ఇంకా యాభై వేలు బాకీ ఉన్నా అందులో. ఒక రెండు లక్షల ఎనభై రెండు వేలు పంపు సెట్ ఇచ్చిండు ఆయన. ఆ భూమి కాడికి నేను పో పోకపోదుంటే ఈ ఆవు చుట్ల భూమి దగ్గర పోవాల్సి వచ్చింది. ఆవు లేకుంటే నా భూమి దగ్గర పోకపోతుంది. మా ముత్తాత సంపాదించిన భూమి అది. రెగ్యులర్గా పొద్దున ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు దుబ్బాకల్లో ఉంటున్నా, నా మనసంతా ఆడనే ఉంది. మూడు ఉన్నాయి ఆడ ఆవులు ఆడ. ఈ మీటింగ్ ఎప్పుడైపోతుందో ఆడ నీళ్ళు ఎప్పుడు పెట్టాలని ఉంది నాకు.
కానీ ఒక్క దొయ్య వేసుకుంటా నేను. నా మూడు గోదలది పెండ తీసుకొని సపరేట్గా పెట్టుకుంటా. మీటర్కి ఒక తట్ట, మీటర్కి ఒక తట్ట తట్టడి పోస్తా. అవి అది తిననీకి సన్న బియ్యం కానీ దొడ్డు బియ్యం కానీ. మొన్న ఒక దొయ్య పది గుంటలంతా వేసుకున్నా, మూడు క్వింటాలు అయినాయి. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాయి. రేపు పొద్దుగాల పండుగలకు పబ్బాలకు అవుతాయి. దు దుక్కున్న మీద కొనుడు తప్పుతుంది నాకు. దొడ్డు బియ్యం కంట ఎట్లా మనం అమ్ముతున్నాం, కేసీఆర్కి అమ్ముతున్నాం. ఇప్పుడు కేసీఆర్ లేడు ఇక, ఈ కథ వేరే వేరే ఇక. నేనైతే ఆవుతో మాత్రం ఆవు తెచ్చుకున్నా, నాకు ఆరు లక్షలు పోయినా అని బాధ లేదు. ఆవు వచ్చింది, భూమి దగ్గర రెగ్యులర్గా పోతున్నాను, సంతోషం ఉంది నాకు. కానీ బాలాజీ ఎలక్ట్రికల్ వాళ్ళకి రెండు లక్షల ప ఎనభై రెండు వేల పంపు సెట్ ఇచ్చిండు. కానీ వాళ్ళకి యాభై వేలు ఇద్దామంటే ఇంకా ఈయనకి నాకు డబ్బు ఊడతలేదు. అంటే ఇంకా నేను సేవ చేయాలి, ఇంకా సేవ చేస్తే ఇంకా డబ్బు ఊడుతుంది. గోమాత సేవ చేయాలి నేను నేను చేస్తూనే ఉంటా. నా నేను ఎన్ని చేయాలనుకుంటున్నా అంటే మ్యాక్సిమంగా ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికి మూడు ఉన్నాయి. నేను పదకొండు ఆవులను పెంచాలని నేను మొక్కుకున్నాను దేవుణ్ణి. పదకొండు ఆవులను పెంచుతా పెంచగలుగుతా. నా పిల్లలకు కూడా ఇదే నేర్పుతున్నా, మా ఇంట్లో కూడా ఇదే నేర్పుతున్నా. మా ఇంటి ముంగట సాన్పు కూడా ప్రతిరోజు వేస్తాము, ఆవు పెండతో సాన్పు వేస్తాము. ఆవు పెండ సాయంత్రం కాగానే పొద్దుజాముల మేము పిడి పిడికల్లి ముట్టించుకుంటాము. దోమలు గీమలు ఎవి రావు. సాయంత్రం పూట ముట్టించుకుంటే, పెండ ముట్టించుకుంటే ఆవు పెండ ఇది మంచిగా ఉంటుంది. నేను ఒక మూటగా చెప్పినట్టు అనిపిస్తుండొచ్చు మీకు వాళ్ళకన్నా, కానీ ఇది చాలా సంతోషం ఉంటుంది. ఇది చాలా హ్యాపీగా, ఆకలి కూడా కాదు ఆవుల దగ్గరకు పోతే, నిజంగా చెప్తున్నా.
మీ పేరు మీ పేరు మీ పేరు
thank you. నా పేరు రాజనరసింహ సార్.
గట్టిగా చెప్పాలి, వినపడ.
నా పేరు రాజనరసింహ సార్. మా నా dubbaka లచ్చపేట, దుబ్బాకల్లో ఉంటా నేను.
ఫోన్ నెంబర్
నా phone number double nine triple six zero eight double two one
మళ్ళీ నిదానంగా double nine
triple six zero triple six zero eight double two one.
double nine triple six zero eight double two one.
Thank you sir.